డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ కనీసం చట్టం మీద అవగాహన లేకునో రాజ్యాంగం మీద ఏమాత్రం అవగాహన లేకుండా ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. నేను ఈరోజు ఆయనకు ఒకటే చెప్తా ఉన్నా, విప్పు లేదు, ఏమీ లేదు, విప్పు ధిక్కరణ ఏమి చేయలేదు అని మాట్లాడుతున్న ఈ రూప్ కుమార్ గారికి నేను మీడియా ముఖంగా సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, మీకు తెలిసిన ఏ రాజ్యాంగం ప్ర ఏ రాజ్యాంగం ప్రకారం, ఏ రాజ్యాంగంలో ఏ ఏ చట్టం ప్రకారము ఒక పార్టీలో గెలిచిన వ్యక్తి మరొక పార్టీలోకి పోయేటప్పుడు రాజీనామా చేయకుండా పోయి ప్రజల తీర్పుని, ప్రజలిచ్చిన తీర్పుని అగౌరవపరుస్తూ వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళకి ఇచ్చిన పదవిని ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఏ రాజ్యాంగం మీకు చెప్పిందో, కనీసం మీకు అట్లాంటి రాజ్యాంగం ఏదైనా ఉంటే మీకు మీ దగ్గర ఏదైనా అమెండ్ అమెండ్మెంట్ ఉన్నా కానీ చూపించండి. అంతేగాని మేము ఈరోజు కేరళ హైకోర్టు గురించి చూపించామని కేరళ హైకోర్టు తీర్పుని కేవలం ఉదాహరణగా మాత్రమే చూపించాం. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి రాష్ట్రంలో కూడా రాజ్యాంగాన్ని కట్టుబడి ఇట్లాంటి తీర్పులు వస్తాయని మాత్రమే మీకు ఒక ఆ తీర్పుని ఒక ఉదాహరణగా చూపించామే తప్ప తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులయ్యి మా పార్టీ బలమైన పార్టీ అని చెప్పి ఆకర్షితులయ్యారని చెప్పి నలభై మంది కార్పొరేటర్లు మాకు చేరారు. ఆ నలభై మంది కార్పొరేటర్లతో మేము ఈరోజు ఎలక్షన్లో పాల్గొన్నామని చెప్పారు. ఈరోజు మిమ్మల్ని సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు నలభై మంది, దాదాపు యాభై నాలుగు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన యాభై నాలుగు మంది కార్పొరేటర్లు కూడా ఎంతో గర్వంగా జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి కార్యకర్త కష్టంతో మమ్మల్ని గెలిపిస్తే మేము ప్రజాప్రతినిధులుగా కార్పొరేషన్ అడుగుపెట్టాం. కానీ మొన్న జరిగిన డిప్యూటీ మేయర్ ఎలక్షన్లో నలభై మంది కార్పొరేటర్లు అండదండలు ఉండి కూడా మీరు కనీసం మీ పార్టీ బీఫామ్తో కూడా పోటీ చేయించుకోలేని దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నారంటేనే మీరు ఏ విధంగా విప్పుకి భయపడ్డారనేది ప్రజలందరూ చూశారు. మేము నవ్వడం కాదు, ఏకఏకలో పక్క పక్కలు మేము నవ్వడం కాదు, మీరు ఎలక్షన్ చేసిన తీరు ఎట్లా ఉందో చూసి నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించిన ప్రతి ప్రజలు ప్రజలందరూ కూడా అంత కిండలుగా నవ్వుకున్నారు. మీరు ఎంత ఏ విధంగా భయపడ్డారు అనేది దానికి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా రాజ్యాంగంలో ఎవరైతే మా పార్టీ మేము విప్పు జారీ చేసిన తర్వాత కూడా విప్పుని ధిక్కరించి, విప్పుని తిరస్కరించి మా పార్టీకి వ్యతిరేకంగా ఎవరైతే ఓట్లు వేశారో, ఎవరైతే గైర్హాజరయ్యారో, నీతో సహా రూప్కుమార్ గారు, నీతో సహా న్యాయస్థానంలో మీ మీరు పదవిలో ఉండంగానే మిమ్మల్ని అనర్హత వేటు వేసేదానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయిస్తాం. నిన్నటి రోజున ఆ చర్యలో భాగం నిన్నటి రోజు జేసీ గారికి రిప్రజెంటేషన్ జరిగింది. మాకు తొందరలోనే అధికారుల మీద నమ్మకం ఉంది, మాకు అనుకూలంగా న్యాయస్థానం మీద గౌరవంతో మాకు ఒక న్యాయ న్యాయ న్యాయపరమైన చర్యలు జరుగుతా నమ్ముతున్నాం. ఒకవేళ అది కుదరకపోతే న్యాయస్థానానికి మేము వెళ్తాం. న్యాయస్థానంలో కానీ మీరు చెప్పినట్టే కానీ అయితే, మీరు చెప్పినట్టే కానీ ఈ two by third one by third కానీ జరిగితే అప్పుడు మేము గమ్మునుంటాం. కానీ ఖచ్చితంగా ఏ పార్టీ మీద అయితే మీరు గెలిచి, ఏ పార్టీకి అయితే వెన్నుపోటు పొడిచి విప్పు ధిక్కరించి పోయారో ఖచ్చితంగా మీరు పార్టీ పదవుల్లో ఉండంగానే మీ మీద అనర్హత వేటు వేసేదానికి నీతో సహా రూప్కుమార్ గారు నీతో సహా అనర్హత వేటేసేదానికి ఖచ్చితంగా న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఒక పక్క న్యాయస్థానంలో మీ పైన అర్హత అనర్హత వేటు వేసేదానికి, మరొక పక్క ప్రజా తీర్పుని అగౌరవపరుస్తూ మీరు చేసిన మీ స్వార్థ ప్రయోజనం కోసం మీరు తీసిన తీర్పును కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. ఇకపోతే మా ఎమ్మెల్సీ గారి గురించి మాట్లాడతారు మీరు ప్రతిసారి. ఎమ్మెల్సీ గారు మీరు ఎట్లా గెలిచారో, ఏ విధంగా గెలిచారో, మీ గెలుపు ఎట్లా ఉండిందో మాకు చెప్తానంటారు. నేను నిన్న ఒకటే అడుగుతా ఉన్నా, గతంలో ఇదే నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన టీచర్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు, పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు రాలే మీకు. అట్లాంటిది మొట్టమొదటిసారి పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు. అలాంటి అలాంటి నాయకుడి గురించి మీరు మా ఎట్లా గెలిచారు, ఏ విధంగా గెలిచారో అని మీరు హాస్యంగా మాట్లాడుతూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, రానున్న రోజుల్లో మీకు ఒకటే చెప్తా ఉన్నా, రేపు అంతకుముందు మీరు ఏ విధంగా గెలుచుకోలేకపోయారు, రేపు నాలుగు సంవత్సరాల తర్వాత అయినా సరే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైనా సరే, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ సంబంధించిన ఒక్క సీట్లైనా సరే మీ పార్టీ తరపున ఒక్క సీటైనా గెలుచుకోగలుగుతారని గర్వంగా మీరు చెప్పగలుగుతారా? ఆలోచన చేయండి. అట్లాంటి మీరు ఈరోజు కనీసం చట్టం మీద గౌరవం లేకుండా, రాజ్యాంగం మీద అవగాహన లేకుండా మాట్లాడడం, మీకు మీరు మీలాంటి వ్యక్తి ఈరోజు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఉండడం మా దౌర్భాగ్యం. మీరు ఈరోజు రాజ్యాంగ విలువ గురించి మాకు చెప్తారు. నిజంగా మీరు విప్పుకు భయపడి ఉండకపోతే, నిజంగా మీ కార్పొరేటర్లు చేసింది మీరు తప్పే తప్పు కాదు నిజమని తెలుసుంటే మీ పార్టీ బీఫామ్ మీద ఎందుకు గెలిచారు, మీరు పోటీ చేయించలేకపోయారు? మీ పార్టీ బీఫామ్ ఇచ్చి మీరు ఎందుకు వాళ్ళ పోటీలు గెలిచి మా పార్టీ నుంచి గెలిచారు అని గర్వంగా ఎందుకు చెప్పుకోలేకపోయారు? పాపం ఆ నలభై మంది కార్పొరేటర్ల పరిస్థితి ఎంత దౌర్భాగ్యం పరిస్థితిలో ఉందంటే, గతంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి గెలిచిన కార్పొరేటర్లు మేము అని చెప్పుకునే స్థాయి నుంచి మన మూడో తరగతి జరిగిన ఎలక్షన్లో ఏ పార్టీ తరపు నుంచి మేము పోటీ చేసామో తెలియక ఒక ఇండిపెండెంట్ ఒక ఇండిపెండెంట్ కార్ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థులుగా వాళ్ళు పోటీ చేసి కనీసం ఊరు పేరు లేని ఒక పార్టీ ఇండిపెండెంట్గా గెలిచామని చెప్పుకునే దౌర్భాగ్య స్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుందన్న భయంతో, వాళ్ళకి ఎప్పటికైనా సరే పదవి గంట ముందన్న భయంతోనే మీ ముందు మాట్లాడి మీ మీ పైన కోపడితే, మీరు ఎవరైతే రాజ్యాంగ నిపుణుడు, మీకు ఎవరైతే ఎక్స్ కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన సలహా తీసుకొని ఆ రాత్రి రాత్రికి ఈ పరిస్థితిని మా మార్చి మీరు ఇండిపెండెంట్గా వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టి మీరు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిచి మీ పార్టీ తరఫున గెలిచినట్టుగా మీరు సంబరాలు చేసుకున్నారు. ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉండా, మీరు ఎప్పుడైతే మీ పార్టీ తరపున మీరు ఎప్పుడైతే మీ పార్టీ తరపున పోటీ చేయించలేకపోయారో, మీ పార్టీ తరపున ఎప్పుడైతే మీరు బీఫామ్ ఇప్పించి పోటీ చేయించలేకపోయారో ఆ రోజే మీరు నైతికంగా ఓడిపోయారు. మా కాడ పన్నెండు మంది కార్పొరేటర్ ఉన్నా కానీ మేము గర్వంగా గౌరవంగా పోటీ చేసి ప్రజాక్షేత్రంలో మేము గెలిచాము అనేది స్పష్టంగా ప్రజలు తెలియజేస్తాం. ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం, ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎవరైనా సరే ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలో వెళ్ళాలి అంటే రాజీనామా చేసే వెళ్ళే విధంగా వాళ్ళకి ఖచ్చితంగా ఆ రాజ్యాంగ విలువలు తెలిసే విధంగా న్యాయస్థానం నుంచి ఒక తీర్పు వస్తుందని ఖచ్చితంగా ఆశిస్తున్నాం.